కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఇరవై ఆరో వార్డు వైసీపీ నాయకుడు మరియు శివరామ టైల్స్ అధినేత నంబూరి సురేష్ చౌదరి బుధవారం రోజు దాదాపు రెండు వేల మందితో భారీగా ర్యాలీ బయలుదేరి వారి అభిమానులతో తెలుగుదేశం పార్టీలోకి చేరారు. నంబూరి సురేష్ చౌదరిని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సురేష్ చౌదరి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదు. కూటమి వచ్చాక గ్రామాల్లో అభివృద్ధి జరగడంతో ఒక్క కూటమితోనే అభివృద్ధి సాధ్యమని గ్రహించిన తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు ఆయన తెలిపారు. రానున్న రోజుల్లో ఎన్నికలు వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి తెలుగుదేశం పార్టీ కోసం ఓ సైనికుల్లా పనిచేసి పార్టీ అఖండ మెజార్టీతో గెలిచేలా కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
కూటమి ప్రభుత్వ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జయ నాగేశ్వరుడు గారి నాయకత్వం, జయ నాగేశ్వరుడు గారి నాయకత్వం, జయ నాగేశ్వరుడు గారి నాయకత్వం. అదేవిధంగా సురేష్ చౌదరి గారు, శ్రీరామ టైల్స్ యజమాని సురేష్ చౌదరి గారు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ చేరి వారు ఉన్నారు సార్.
రాష్ట్రంలో పది నెలలు పాలన గడిచిన తర్వాత ఈరోజు ఏ ఎలక్షన్లు లేవు, ఏ పోటీలు లేవు. అయినా కూడా వైఎస్ఆర్ పార్టీలో ఈ రోజుకి ఓడిన తర్వాత కూడా వారి యొక్క విధి విధానాలు నచ్చక, కూటమి ప్రభుత్వం యొక్క కార్యక్రమాలు నచ్చి ఈ యొక్క పార్టీ ముఖ్యంగా కీర్తిశేషుల నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి తనయుడిగా ఎమ్మెల్యేగా జయనాగేశ్వరరెడ్డిని ఆశీర్వదించినప్పుడు ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరూ మళ్ళీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి సంక్షేమం, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో చూసిన తర్వాత వాటన్నిటిని కూడా కొనసాగించాలంటే ఈ పార్టీ పదిలంగా ఇరవై ముప్పై సంవత్సరాలు మళ్ళీ తిరుగు లేకుండా ఉండాలనే ఆలోచనతో మేము సైతం మీ పార్టీకి వచ్చి మేము బలోపేతం చేస్తామని వైసీపీ నుంచి వచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి నంబూరు సురేష్ గారు, ఏదైతే గట్టు ఖాజా గారు, హసీనా గారు, అదేవిధంగా డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో శ్రీరాములు గారు, ఇక్కడ ఉన్నటువంటి కదిరికోట ఎన్ని తక్కువ టమారు విద్యలు ఉపయోగించినా కూడా తిరుగులేని మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున తల వంచి మీ అందరికీ పాదాలకు నమస్కారాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు నంబూరి సురేష్ చౌదరి అండి. ఎమ్మిగనూరు ఇరవై ఐదో వార్డు. నేను ఇంతకు ముందు ఉన్నాను వైఎస్ఆర్సీపీలో. వైఎస్ఆర్సీపీ పార్టీలో గత పది సంవత్సరాలుగా ఉన్నాను.
మమ్మల్ని ఏ విధంగా ప్రోత్సహించలేదు. అన్ని విధాలుగా జనాలకి సహకరిస్తూనే ఉన్నాం ప్రతిసారి కూడా. అయినా కూడా పార్టీ మనకి ఎటువంటి గుర్తింపు ఇవ్వలేదు. తెలుగుదేశం పార్టీ చాలా ముందంజలో అన్ని విధాలుగా దూసుకొని పోతుంది. పథకాలు కూడా అన్ని విధాలుగా పైన రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ స్టేట్లో నారా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత నారా లోకేష్ బాబు గారు బాగా చేయడం వల్ల, పథకాలన్నీ అందివ్వడం వల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ మంచి అధికారం పక్షంలో ముందుకు దూసుకుపోతుంది, అభివృద్ధి చేస్తుంది. ఆ నమ్మకంతో నేను తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది. జయనాగేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు చంద్రశేఖరన్ ఆధ్వర్యంలో మనం తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కావున ఎమ్మిగనూరు చాలా అభివృద్ధి బాటలో నడిపిస్తున్నటువంటి జయనాగేశ్వర రెడ్డి సార్తో కలిసి మేము ఉండడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. జై తెలుగుదేశం, జై బీవీ.